Amaravathi రాజధాని అంశంపై సీఎం చంద్రబాబుకు లేఖ రాసిన BCY party అధినేత ramachandrayadav పలు విషయాలపై కీలక వ్యాఖ్యలు చేశారు. రాజధాని విషయంలో మీరు వ్యవహరిస్తున్న వైఖరి పలు అనుమానాలకి తావిస్తోందని, మీలో నిర్లక్ష్యం, అలక్ష్యం కారణంగా రాజధాని పట్ల మీ నిబద్ధత ఇప్పటికీ ప్రశ్నార్థకమేనని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని ప్రశ్నించారు ramachandrayadav. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు పరిశీలించిన మీరు, ఇప్పుడు కేంద్రంలో భాగస్వామిగా ఉన్న మీరు అమరావతిని రాజధానిగా గుర్తిస్తూ ఎందుకు గెజిట్ నోటిఫికేషన్ ఇప్పించలేకపోయారు? మీరు అలా అలక్ష్యంగా వ్యవహరించిన కారణంగా జగన్ లాంటి విధ్వంస పాలకుడికి అవకాశంగా మారింది. అందుకే మూడు రాజధానుల ఆట మొదలుపెట్టి రాష్ట్రాన్ని, రాజధానిని సర్వనాశనం చేసి వదిలిపెట్టాడు. భూములు ఏ నమ్మకంతో ఇవ్వాలి? రెండు వేల పద్నాలుగు పదిహేను సమయంలో మిమ్మల్ని నమ్మి ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చారు. ఆ భూములకు, ఆ రైతుల త్యాగాలకు ఇప్పటికీ సార్థకత లేదు. ఇది ముమ్మాటికి మీ వైఫల్యమే. మధ్యలో వచ్చిన జగన్ వారి జీవితాలతో ఆడుకుని రాజధాని కలలను చిదిమేసి నాశనం చేసి వెళ్ళాడు. ఆ పాపంలో మీరు వాటాదారుగా ఉంటారు. రెండు వేల పంతొమ్మిదికి ముందే మీరు గెజిట్ తీసుకుని వస్తే, రాజధానికి చట్టబద్ధత కల్పిస్తే మీ నిబద్ధత నిలబడేది. ఇప్పుడు మరో పదివేల ఎకరాలు కావాలంటూ రైతులతో సమావేశాలు పెడుతున్నారు. కానీ ఏ నమ్మకంతో మీకు రైతులు భూములు అప్పగించాలి? ఇప్పటికీ మీరు గెజిట్ కోసం ఎందుకు ప్రయత్నం చేయడం లేదు? కేంద్రంలో అత్యంత కీలక భాగస్వామిగా ఉన్న మీరు వెంటనే ఆ ప్రయత్నం చేసి గెజిట్ తెచ్చిన తర్వాత తదుపరి మీ భూ సమీకరణ చేస్తే బాగుంటుంది. లేకపోతే మొత్తం రైతులంతా అన్యాయమయ్యే ప్రమాదం ఉంటుంది. ఇది విమర్శగానో, ఆరోపణగానో, రాజకీయంగానో కాకుండా సలహాగా, రైతుల శ్రేయోభిలాషిగా నేను మీకు ఇస్తున్న సూచన. తక్షణమే మీరు కేంద్రంతో సంప్రదింపులు జరిపి గెజిట్ విడుదలయ్యేలా చేస్తారని ఆశిస్తున్నాను. గుంటూరు, విజయవాడ, మంగళగిరి, తాడేపల్లి కలుపుతూ గ్రేటర్ అమరావతిగా గుర్తిస్తూ తక్షణమే చట్టం చేయాల్సి ఉంది. ఈ విషయంలో స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. బీసీలకు పనులు ఎందుకు ఇవ్వరు? రాజధాని నిర్మాణంలో భాగంగా దాదాపు నలభై తొమ్మిది వేల కోట్ల పనులకు నిన్న శంకుస్థాపన చేశారు. ఈ పనులన్నీ ఎల్ఎన్టీ, నాగార్జున, ఎన్సీసీ, మెగా, రుత్విక్ వంటి ఆ రెండు సామాజిక వర్గాలకు చెందిన సంస్థలకే ఇచ్చారు. ఈ రాష్ట్రంలో బీసీ కాంట్రాక్టర్లు లేరా? బీసీల్లో రాజధాని పనులు చేయగల సమర్థులు లేరా? బీసీలు ఎప్పటికీ కూలీలుగానే మిగిలిపోవాలా?
ఓట్ల కోసం, రాజకీయం కోసం, మీ పొగడ్తల కోసం బీసీలను వాడుకునే మీరు ప్రాజెక్టులు, కాంట్రాక్టులు, రాజధాని పనుల కోసం మాత్రం వారిని పరిగణనలోకి తీసుకోకపోవడం శోచనీయం. ఈ అంశాన్ని కూడా పరిశీలించి బీసీలకు సగం పనులు అప్పగిస్తారని డిమాండ్ చేస్తున్నాను. ఈ విషయంలో బీసీల హక్కుల కోసం బీసీవై పార్టీ పోరాటానికి సిద్ధంగా ఉంది అంటూ తన లేఖ ద్వారా స్పష్టం చేశారు బీసీవై పార్టీ అధినేత ramachandrayadav.